అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో నేను మన శ్రీ పంచమి పూజా నీడ్స్ నుంచి వినాయక చవితి పూజా కిట్ తీసుకున్న వాళ్ళు అవ్వచ్చు, లేదు ఈ పూజా సామాగ్రి బయట కూడా కొనుక్కొని కూడా ఈ పూజ చేసుకోవచ్చు. మన వినాయక చవితి సంపూర్ణ పూజా విధానం అనేది నేను ఈరోజు షేర్ చేయబోతున్నానండి. అయితే ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయకండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అలాగే పూజకు కావాల్సిన పూజా సామాగ్రి సింపుల్గా అనేది నేను చూపిస్తాను. హంగులు, ఆర్భాటాలు, డబ్బులు ఏవి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ ఉన్న వస్తువులతో చక్కగా మనం పూజని మనం ఎంత భక్తితో చేస్తున్నామో ముఖ్యంగా భావించి మనం చేసుకోవచ్చు. మనకు కావాల్సింది పసుపు, కుంకుమ అండి. ఈ పసుపు కుంకుమ అనేది నేనే స్వయంగా పసుపు కొమ్ముల్ని తెచ్చుకొని వాటిని ఆడించి పసుపు కుంకుమ, మీరు ఈ ప్యూర్ పసుపు కుంకుమతో మీరు వినాయకుణ్ణి పసుపు గణపతిని చెయ్యండి, అద్భుతంగా ఫలితం ఉంటుంది. ఇక తర్వాత నైవేద్యం కింద మనం అటుకులు, అలాగే వేపిన శనగపప్పు, బెల్లం, ఇక తాంబూలంలోకి 2 ఎండు ఖర్జూరాలు, ఇక ప్రసాదం కింద మనకి పటిక బెల్లం, అలాగే ఒక బెల్లం పసుపు గణపతికి నైవేద్యం కింద. ఇక మన శ్రీ పంచమి పూజ నీడ్స్ వినాయక చవితి పూజ కిట్లోనే ఇవన్నీ ఉంటాయి. అయితే ఇందులో మాత్రం ఆవు పంచకం, గంగాజలం అనేది నేను ఇవ్వలేదు. ఎందుకంటే అవి ఇంతకు ముందు తీసుకున్న వరలక్ష్మీదేవి పూజా కిట్స్లో ఉంటాయి కదా అని చెప్పేసి నేను ఇవ్వలేదు. వీటితో మనం ముందుగా ఎక్కడైతే వినాయకుడిని పెట్టుకుంటామో అక్కడ శుభ్రంగా శుద్ధి చేసేసుకోవాలి. ఇక వస్త్రమాల, విభూది, ఇక ఇది వచ్చేసి జంధ్యం అండి, అంటే యజ్ఞోపవీతం. మనం మట్టి గణపయ్యని తీసుకొస్తాం కదా, తప్పకుండా జంధ్యాన్ని అంటే యజ్ఞోపవీతాన్ని స్వామివారికి మనం తప్పకుండా వేయాల్సి ఉంటుంది. ఇక తర్వాత తెల్ల జిల్లేడు ఒత్తులండి ఇవి, అలాగే నిలువు ఒత్తులు. ఇవి ఎలాగ, ఇవన్నీ పూజా సామాగ్రి ఎలా ఉపయోగించాలో నేను నెక్స్ట్ కంటిన్యూగా వీడియోలో చెప్తూ ఉంటాను, అందుకే స్కిప్ చేయొద్దు అంటున్నాను. ఇక ఇందులో మనకి ఒక వినాయకుని స్టిక్కరు, కనుదిష్టి గణపతి స్టిక్కరు, అలాగే ఒక చిన్న గణపయ్య చూడండి, బాలగణపయ్య ఎంత బుజ్జిగా ఉన్నాడో, మనకి రావి ఆకు మీద పడుకొని ఉన్నట్టు ఉన్నది ఈ గణపయ్య, చిన్న స్టిక్కర్ ఒకటి, అలాగే వినాయక చవితి వ్రతం బుక్ కూడా దీంట్లో అనేది మనకి అవైలబుల్ వస్తున్నాయన్నమాట. ఇక తర్వాత ఇందులో మనకి వీటితో పాటు అష్టగంధం, అలాగే కర్పూరం, ఇక ధూప్ స్టిక్స్, అలాగే సాంబ్రాణి వేయడానికి సాంబ్రాణి, ధూప్ కప్ సాంబ్రాణి మనకి, అలాగే తెల్ల జిల్లేడు గణపతి. ఇక నెక్స్ట్ కూడా చెప్తా ఉంటాను. ఇక ముందుగా పూజ గదిని మనం ఎక్కడైతే స్వామివారిని ప్రతిష్ఠించాలనుకుంటున్నామో అక్కడ చక్కగా గోమయంతో కానీ, ఆవు పంచకంతో కానీ, గంగాజలంతో కానీ చక్కగా శుద్ధి చేసి ముగ్గులు వేసుకోండి. బియ్యం పిండితో ముగ్గులు వేసుకోండి, చాలా మంచిది. నేను ఇక్కడైతే చాక్ పీస్ తోటే వేశాను. మీరు బియ్యం పిండితో కూడా చక్కగా ముగ్గులు వేసుకోవచ్చు.
కానీ పీఠం పెడతాం కదా, పీఠం మీద మాత్రం తప్పనిసరిగా బియ్యపిండి ముగ్గు మాత్రం వెయ్యాలి. ఇక మధ్యలో కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ, అక్షింతలు కూడా వేస్తున్నానండి. ఎరుపు అక్షింతలు, పసుపు అక్షింతలు మనకి ఈ పూజకు ఉపయోగిస్తే చాలా మంచిదన్నమాట. ఇక నేను అవి రెండు కూడా వేశాను. ఇక మనం ఆ చాక్ పీస్తో పెట్టాము అనే భావన మీకు ఎవరికైనా ఉంటే అది దోష నివారణ అయిపోతుంది. ఇక తర్వాత నేను చక్కగా ఈ పీఠంకి అనేది పసుపు రాసుకున్నానండి. పసుపు రాసుకుని నాలుగు వైపులా చందనం కుంకుమ బొట్లు పెట్టి మధ్యలోని స్వస్తిక్ అనేది వేస్తున్నాను. స్వస్తిక్ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అనేది వేసుకొని మధ్యలో కొంచెం పసుపు కుంకుమ అనేది మనం వేసుకోవాలి. అయితే ఇంత చెప్తున్నారు, ఇప్పుడు వినాయక చవితి ఎప్పుడక్క, వినాయక చవితి గురించి విషయాలు చెప్పండి అని అడగచ్చు. ఎవరు ఏ కార్యం చేపట్టినా ఆ కార్య సఫలం కావడానికి ముందుగా మనం గణేశుణ్ణి పూజిస్తాం. ఇది మన పురాణాల్లో కూడా మనం వింటూనే ఉంటాం. వినాయకుడిని పూజించడం వల్ల మనం చేసే పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతం అవుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. మానవులకే కాదండి, సర్వదేవతా విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడు. చిన్న పూజ మొదలుకొని అతి పెద్ద యాగం నిర్వహించాలన్నా తొలుత మనం పూజలు అందుకునే ఒకే ఒక్క దేవుడు ఎవరు అంటే వినాయకుడేనండి. అలాంటి వినాయకుడు పుట్టినరోజునే మనం వినాయక చవితిగా జరుపుకుంటున్నాం. Ganesh chaturdi రోజున జ్ఞానం, శ్రేయస్సు, అదృష్టానికి ప్రతీకగా పిలిచే విఘ్నేశ్వరుణ్ణి మనం పూజిస్తాం. ఇక్కడ నేను ఒక తమలపాకు వేసుకుని అందులో కొంచెం బియ్యం, పసుపు, కుంకుమ, అక్షంతలు వేశానండి. ఇక నేను ఇంతకు ముందు చూపించిన వాటిలో కొన్ని వస్తువులు అనేవి మళ్ళీ చూపిస్తున్నాను. ఇందులో తెల్ల జిల్లేడు గణపతి. ఈ వినాయక చవితికి తెల్ల జిల్లేడు గణపతిని నేను చెప్పిన విధంగా పెట్టి పూజించండి. 21 రోజుల్లో మీరు ఏదైతే సంకల్పం చేసుకున్నారో అది తప్పకుండా నెరవేరుతుందని నేను చెప్పట్లేదండి, ఆ పురాణాలే మనకు తెలియజేస్తున్నాయి. ఇక ఇందులోకి మూలికా సాంబ్రాణి, అలాగే ఎండు కొబ్బరితో ఈరోజు దీపారాధన చాలా చాలా విశేషం. అనేక సమస్యలకి, అనేక అడ్డంకులకి ఒక పరిష్కార మార్గం ఏంటంటే ఎండు కొబ్బరిలో దీపారాధన. ఇక తర్వాత ఒక చిన్న వస్త్రం అండి, స్వామివారికి అంటే మట్టి గణపతికి కట్టడానికి వస్త్రం. ఇక జంధ్యం కూడా చూపించాను కదా, పంచకావ్య దీపాలు, ఇవన్నీ కూడా మన వినాయక చవితి పూజా కిట్ తీసుకున్న వాళ్ళు చాలా బాగున్నాయి అక్క అని చెప్పి అన్నారు. మేము సింపుల్గా చక్కగా పూజ చేసుకోవచ్చు అని చెప్పారు. అలాగే దీంతో పాటు మనం కొనుక్కోవాల్సిన పళ్ళు, పాలవెల్లి, అలాగే నైవేద్యానికి మనం సిద్ధం చేసుకుంటే సరిపోతుంది. ఇక వీటితో పాటు మీ దగ్గర ఉన్న శాండిల్ పేస్ట్ని ఆ రోజు స్వామివారికి అలంకరించండి, పునుగుని పూయండి, ఎలాంటి దృష్టి దోషాలున్నా పోతాయి. అలాగే జవ్వాదు అత్తరులోని ఇప్పటివరకు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మనం వెలిగించే దీపారాధనలో ఒక 2 డ్రాప్స్ వేయండి, చాలా మంచి సువాసన అనేది మనకి వస్తుందన్నమాట. ఇవి పూజా సామాగ్రి అండి.
అలాగే ఇందులోని యాలకుల మాల కూడా నేను పెట్టాను. ఒకవేళ మేము ఈ పూజా కిట్ తెప్పించుకోలేదు అనుకుంటే మాత్రం మీరు తయారు చేసుకోండి. 11 యాలకులతో మాల తయారు చేసుకోండి. ఇది ఎందుకు అంటే మనం ఈ బొజ్జగణపైని, బాలగణపైని మన పిల్లలు చదువుల్లో ముందంజలో ఉండాలి, వాళ్ళు మంచి విద్యాబుద్ధులు ప్రసాదించాలని, వాళ్ళు కోరుకున్నది ఏదైతే ఉందో, వాళ్ళ గోల్ ఏదైతే ఉందో వాళ్ళు రీచ్ అవ్వాలని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే అవి సక్సెస్ఫుల్గా వాళ్ళు మంచిగా మంచి ర్యాంక్తో ముందుకు వెళ్ళాలని, ఆ ఉద్యోగం కోసం, మెయిన్ విద్య కోసం ఈ యొక్క 11 యాలకులతో మాల అనేది ఆ స్వామివారికి మీరు వేయడం కన్నా మీ పిల్లల చేత వేయించండి. అవి మనం మట్టి వినాయకుడిని పెట్టుకుంటాం కదా, ఆ మట్టి వినాయకుడికి వేయించండి, చాలా చాలా మంచిదండి. ఆ తర్వాత వినాయకుడిని నిమజ్జనం చేసే ముందు యాలకుల మాల తీసి మనం అందులో యాలకులను అనేది మనం స్వీట్స్ ఏమైనా చేసినప్పుడు వేసుకోవచ్చు. లేదు అంటే అవి ఆ యొక్క మాలతోటే స్వామివారిని కూడా నిమజ్జనం చేయొచ్చు. ఇక ఈ విధంగా పూజా సామాగ్రి కిట్ అండి. అలాగే పూజా సామాగ్రి మీరు తీసుకోకపోయినా పర్వాలేదు, పంచకావ్య దీపారాధన కూడా సాయంత్రం సమయంలో చేయండి, చాలా మంచిది. ఇక ఈ తెల్ల జిల్లేడు గణపతి ఒక పూర్తి పూజా విధానం అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపించడం కోసం అయితే ఈ విధంగా చూపిస్తున్నానండి. ఈ తెల్ల జిల్లేడు గణపతిని తీసుకున్నారు కదా, దీన్ని చక్కగా శుభ్రం చేసుకోండి. గంగాజలంతో కానీ ఆవు పంచకంతో కానీ శుభ్రం చేసేసుకోండి. శుభ్రం చేసుకొని మన దగ్గర తీసుకున్న పసుపు అయితే చాలా చాలా శ్రేష్టమండి. లేదు మీరు ఆడించుకున్నారన్నా కూడా మంచిదే. మనకున్న పసుపులో కొన్ని బియ్య పిండి, మైదా పిండి, కార్న్ఫ్లోర్ ఇలా కలిపేస్తున్నారండి. కానీ మనం స్వయంగా తయారు చేసుకున్న పసుపు నేను ప్యూర్గా తయారు చేసి మీకు అందిస్తున్నాను సంగతి మీ అందరికీ తెలిసిందే. దీని గురించి చాలా మంది మంచి రివ్యూస్ కూడా ఇస్తున్నారు. అయితే ఆ పసుపుని కొంచెం రోజ్ వాటర్లో మిక్స్ చేసి ఎక్కడ గ్యాప్స్ లేకుండా మీరు పూర్తిగా అనేది పుయ్యండి. మీకు ఒకవేళ టైం ఉంది అనుకుంటే మనకి శనివారం కదా ఈ యొక్క వినాయక చవితి, మీరు శుక్రవారం రోజు రాహుకాలం మనకి 10:30 నుంచి 12 గంటల వరకు ఉంటుంది ఉదయం. ఆ సమయంలో మీరు ఇలా ఈ విధంగా పసుపుని పూర్తిగా పూసేసి ఒక పక్కన దేవుడి గదిలో ఒక పక్కన పెట్టేయండి. శుక్రవారం రోజు అలా పెట్టేసి అలా ఉంచేయండి. శనివారం రోజు తీసి మళ్ళీ ఒకసారి పసుపునంతా పూసి అప్పుడు పూజలో అనేది పెట్టుకోండి. అది ఇంకా మంచి శక్తివంతమైన మనకి పూజా విధానంగా అనేది మారుతుందన్నమాట. భాద్రపద మాసం శుక్లపక్షం 4వ రోజున వినాయకుడు జన్మించాడని మనం అందరూ నమ్ముతూ ఉంటాం. అలాంటి భాద్రపద శుక్ల చవితి రోజు వినాయకుడు విగ్రహాన్ని భక్తులు తమ ఎంట ప్రతిష్ఠించి 20 రకాల పత్రులతో పూజిస్తూ ఉంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ 7వ తేదీ అంటే శనివారం వినాయక చవితిని భక్తులు భక్తి శ్రద్ధలతో జరుపుకోనున్నారు. మనం చవితి చతుర్థి తిథి మనకి ఎప్పుడు ప్రారంభమైందంటే 6/9/2024 సెప్టెంబర్ శుక్రవారం మధ్యాహ్నం 3:01 ప్రారంభమై మర్నాడు అంటే సెప్టెంబర్ 7వ తేదీ సాయంత్రం 5:36 మనకు ముగుస్తుంది. అయితే గణేషుని విగ్రహాన్ని మనం తెచ్చుకునేటప్పుడు తొండం ఎడం వైపు ఉండాలా, కుడి వైపు ఉండాలా అని చెప్పి చాలామంది భావిస్తూ ఉంటారు. ఎడం వైపు వంగి ఉంటే చాలా మంచిది, లేదు కుడివైపు ఉన్నా కూడా పర్వాలేదు. అంటే కుడివైపు ఉంటే కొన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి, ఎడం వైపు ఉంటే కొన్ని రకాల ప్రయోజనాలు వస్తుంటాయి. ముఖ్యంగా మనం చూసుకోవాల్సింది అంటే విగ్రహం ఎక్కడ విరగకుండా, చిన్నది కూడా మనకి కళ్ళు మనల్ని ఎదురుగా చూస్తున్నట్టుగా, అంటే స్వామివారు మనల్ని తదేకంగా చూస్తున్నట్టుగా ఉండేలా చూసుకోవాలి. అలాగే ఒక చేతిలో మోదకం, రెండో చేతితో ఆశీర్వాదం ఇస్తున్నట్టుగా మనకి ఉంటే చాలా మంచిది. మనం వినాయకుడిని పూజ గదిలో పెట్టి మనం వినాయక చవితి చేసుకోవచ్చు. లేదు అంటే మీరు వేరేగా పీఠం ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఈశాన్య దిశలో కానీ తూర్పు దిశలో కానీ పెట్టుకోండి. 3, 5, 7 లేదా 9 రోజులు మనం వినాయకుడిని ఉంచి పూజ చేసుకోవచ్చు. ఒక రోజు ఉంటే సరిపోతుందంటే మనం వినాయక చవితి రోజు ఉదయం మనం పూజ చేసేసుకుంటాం. సాయంత్రం కూడా మళ్ళీ దీపారాధన చేసి స్వామివారికి హారతి చూపించి కొంచెం సేపు ఉంచిన తర్వాత వినాయకుడిని మీ దగ్గరలో వినాయకుడిని పెడతారు కదా, అక్కడ కూడా ఇచ్చేయచ్చు. లేదు అంటే ఇంట్లోనే ఒక బకెట్లో నీళ్లు వేసి అందులో కూడా మట్టి వినాయకుడు అయితే ఈజీగా కరిగిపోతే అందులో కూడా మనం నిమజ్జనం చేసుకోవచ్చు. లేదు అంటే మీకు దగ్గరలో చెరువులు కానీ సముద్రాలు కానీ ఏమైనా ఉంటే అక్కడ కూడా మీరు నిమజ్జనం చేయొచ్చు. ఇక ముందుగా ఈ విధంగా తెల్ల జిల్లేడు గణపతిని కూడా నేను ఒక తమలపాకు ప్లేట్లో తమలపాకు వేసి బియ్యం వేసి పసుపు కుంకుమ అక్షింతలు వేసి దాని మీద తెల్ల జిల్లేడు గణపతిని ప్రతిష్ఠించుకొని ఒక కుంకుమ బొట్టు అనేది మనం పెట్టుకోవాలి. ఇదంతా మనం వినాయక చవితి రోజు ఉదయం చేయవలసిన పూజా విధానం అండి. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక తమలపాకు వేసుకున్నాను, పసుపు కుంకుమ వేసుకొని ఒక పక్క వినాయకుడిని, ఒక పక్క చిన్న గౌరీదేవిని తప్పనిసరిగా పూజ చేసుకోవాలి. ఆ రోజు గౌరీ పూజ చాలా మంచిదండి. ఎందుకంటే తల్లిని పూజిస్తే తనయుడికి చాలా ఆనందం కలుగుతుంది కదా, అలాగే తనయుడిని పూజిస్తే తల్లి కూడా ఆనందం కలుగుతుంది. అందుకని ఆ రోజు గౌరీదేవిని కూడా మనం పూజ అనేది చేసుకోవాలి. ఇక ఈ విధంగా బొట్లు అనేవి పెట్టుకోండి. పెట్టుకొని అక్షింతలతో అనేది పూజ చేసుకోవాలి. మనం ఎన్ని విగ్రహాలు పెట్టినా ఎన్ని ఇది చేసినా సరే తప్పనిసరిగా మనం పసుపు గణపతిని మాత్రం చెయ్యకుండా మాత్రం ఉండకూడదు. ఏ పూజ చేసినా మనం తప్పనిసరిగా పసుపు గణపతిని పెట్టుకోవాలి. ఇక యాలుకల మాన అనేది ఇక్కడ నేను తెల్ల జిల్లేడు గణపతికి వేస్తున్నానండి. నేను మట్టి విగ్రహం పెట్టలేదు కదా, అంటే ప్రస్తుతం అయితే నేను తేలేదు, మీకు చూపించాలని ఇంట్లో ఉన్న వినాయక విగ్రహాన్ని పెట్టి చూపిస్తున్నాను. ఇక ఈ విధంగా నేను తెల్ల జిల్లేడు గణపతికి వేస్తున్నాను. మీరు తెల్ల జిల్లేడుకి వేయచ్చు, లేదు అంటే వినాయక కూడా వేయచ్చు. తెల్ల జిల్లేడుకి వేస్తే మన ఇంట్లోనే ఉండిపోతుంది అనమాట. ఈ విధంగా పసుపు గణపతిని గౌరీదేవిని చేసుకున్న తర్వాత మన పంచమి పూజ నీడ్స్లో వస్త్రమాల వచ్చింది కదా, దీన్ని ఎలా యూజ్ చేయాలో చాలామందికి తెలియడం లేదండి. ఈ వస్త్రమాల చాలా పెద్దగా ఉంటుంది.
అది మనం కొంచెం కొంచెంగా తీసి అన్నిటికీ వేయొచ్చు. నేను ఇప్పుడు గణపయ్యకి, పసుపు గణపతికి, తెల్ల జిల్లేడికి అన్నిటికీ వేస్తాను. ఇక ఈ విధంగా కొంచెం కాటన్ కూడా మనకు అందులో ఇస్తారు. ఇది దేనికి అంటే మనకి పూజ చేసేటప్పుడు వస్త్రం సమర్పయామి అని వస్తుంది. అప్పుడు ఇందులో కొంచెం కాటన్ తీసుకొని చిన్న దారంలా తయారు చేసి ఒక రోల్ లాగా ఈ విధంగా దండలా తయారు చేసి వేయాలన్నమాట. దానికోసం అది. ఇదైతే వస్త్రమాల. నేను ఈ విధంగా తెల్ల జిల్లేడు గణపతికి, గౌరమ్మకి, అలాగే పసుపు గణపతికి, వెనక పెట్టిన వాటికి, అలాగే ఫోటో కూడా అన్నింటికీ కూడా ఈ యొక్క వస్త్రమాల సరిపోతుందండి. మనకి మనం ఎన్ని అలంకరణలు చేసినా వస్త్రమాల చాలా ముఖ్యంగా చెప్తారు. అలాగే ఈరోజు ఉండ్రాళ్లతో తయారు చేసిన మాల కూడా స్వామివారికి వేయండి. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు మనకు దొరుకుతాయి, అవి కూడా స్వామివారికి సమర్పించండి. గరికని తప్పనిసరిగా సమర్పించండి. ఇక్కడైతే నేను పెట్టలేదు, నాకు దొరకలేదు కాబట్టి గరిక కూడా ఆ రోజు మనం తప్పనిసరిగా పెట్టాలి. ఎలాగ పత్రులు కొంటాం, పత్రుల్లో ఉంటుంది, అందులో తీసి కొంచెం ఈ విధంగా పసుపు గణపతికి, తెల్ల జిల్లేడు గణపతికి, మనం పెట్టిన గణపతులకి కొంచెం కొంచెంగా గరికను అనేది వేయండి. ఇక నేను ఈ విధంగా వస్త్రమాలను అనేది సమర్పించానండి. అయితే ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదండి. వినాయక చవితి రోజున పొరపాటును కూడా రాత్రి వేళ చంద్రుణ్ణి చూడకూడదు. అందుకే మనం కథ అయిన వెంటనే అక్షంతలతో పూజ చేస్తాం కదా స్వామివారిని, అక్షంతలు తల మీద వేసుకోవాలి. పురాణాల ప్రకారం Ganesh chaturdi రోజున చంద్రుణ్ణి చూస్తే మనం చేయని తప్పులకు కూడా నిందలు పడుతూ ఉంటాం. అలాగే ఈ పవిత్రమైన రోజున మద్యం కానీ మాంసం వంటివి తీసుకోకూడదు. Ganesh chaturdi వేళ మధ్యాహ్న వేళలో మనం పడుకోకూడదండి. వినాయక చవితి రోజు ఉదయం అంతా పనిచేసాం కదా, కొంచెం సేపు మధ్యాహ్నం పడుకొని సాయంత్రం స్వామివారిని పంపించవచ్చులే అనుకుంటాం కదా, అలా ఎట్టి పరిస్థితుల్లోని మనం చేయకూడదు. ఈ పండుగ రోజు ఎవరిని అవమానించడం, ఎగతాళి చేయడం వంటివి చేయకూడదు. మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకొని భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించండి. ఆ రోజంతా ఓం గం గణపతియే నమః అనుకుంటూ ఉండండి. ఇదండి యజ్ఞోపవీతం. జంజిని చూపించాను కదా. అయితే ఇప్పుడైతే నేను వేయడం లేదు, ఎందుకంటే నేను గణపతిని తీసుకుని రాలేదు కాబట్టి నేను వేయలేదండి. ఇక తర్వాత కిందన కొబ్బరి దీపం, ఎండు కొబ్బరితో దీపారాధన, నారికేళ దీపం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ విధంగా వస్త్రం వేసుకున్నాను ఒక పీట మీద. అలాగే స్వస్తిక్, పసుపు కుంకుమతో స్వస్తిక్ వేశాను. ఇక పువ్వులు వేసి దాని మీద ఒక పళ్ళెం పెట్టుకొని దాని మీద బొట్లు పెట్టుకోవాలండి. 5 బొట్లు పెట్టాను ఇక్కడ నేను. ఈ బొట్లకు కూడా ఒక లెక్క ఉంటుందండి మనకి. 3, 5, 9, 11, 21 ఇలా మనం లెక్క పెట్టుకొని పెట్టుకోవాలి. ఎన్ని పెడితే అన్ని ఎట్టి పరిస్థితుల్లోని పెట్టకండి. ఇలాంటి చిన్న చిన్న తప్పులేనండి మనకి చేసే పూజ అనేది మనకి ఫలితం ఇవ్వకుండా పోతూ ఉంటుంది. ఇక మధ్యలో కొంచెం పసుపు కుంకుమ వేశాను. ఇక చాలామందికి మన ఛానల్లో తీసుకున్న వాళ్ళకైతే ఎండు కొబ్బరి కొంచెం చిన్నది పగిలినట్టు అది అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి చాలా వరకు ఇలాగే వస్తూ ఉంటాయి. అంటే ఎండుతుంది కదా, ఎండినప్పుడు ఆ మధ్యన విచ్చుకుంటుంది అనమాట.
మీకు ఆయిల్ లీక్ అవుతుంది అనుకుంటే దీనికి చిన్నది విషయం చెప్తాను. గోధుమ పిండి ఉంటుంది కదా, మైదా కానీ గోధుమ కానీ కొంచెం గట్టిగా అనేది కలుపుకోండి, మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా అనేది కలుపుకోండి. కలుపుకొని మన కిందన ఎండు కొబ్బరి ఎక్కడైతే ఆయిల్ లీక్ అవుతుందని ఒకవేళ మీకు సందేహం ఉండుంటే దాన్ని వెనకన చక్కగా పేస్ట్ చేసేయండి. దాన్ని ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పెట్టి చక్కగా అన్ని వైపులా క్లోజ్ చేసేయండి. ఇలా క్లోజ్ చేశారంటే మీకు ఒక్క డ్రాప్ కూడా ఆయిల్ లీక్ అవ్వదండి. నాకు అస్సలు లీక్ అవ్వలేదు, మీకు కూడా లీక్ అవ్వదనమాట. ఒకవేళ మీకు మధ్యలో అలా విచ్చుకున్నట్టు ఉంటే, లేదు మీకు ప్లెయిన్గానే ఉంది అనుకుంటే ఏ ప్రాబ్లం లేదు, చక్కగా వెలిగించుకోవచ్చు. మళ్ళీ మీరు కొంతమంది అనుకుంటారు కదా, అక్క ఏంటి మాకు ఇలాంటిది పంపించారని. నేను అందుకే ముందే ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను, ఎందుకంటే మనకి అది ఎండినప్పుడు మధ్యలో విచ్చుకుంటుంది, అందుకని అలా వస్తుంది. ఈ విధంగా మనం గోధుమ పిండితో చేసేసి, గోధుమ పిండిలో కొంచెం పసుపు మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఈ విధంగా వేసేస్తే చాలండి. ఇక ఇందులో నేను నువ్వుల నూనె వేసానండి. మీకు కావాలంటే అందులో మీరు ఆవు నెయ్యి కూడా వేసి వెలిగించవచ్చు. లేదు అంటే కొబ్బరి నూనె, ప్యూర్ కొబ్బరి నూనె దొరికిందనుకోండి, అది కూడా వేసి వెలిగించండి. ఇక ఈ విధంగా నిలువత్తులు ఉంటాయి కదా, 4 నిలువత్తులు తీసుకొని మధ్యలో తెల్ల జిల్లేడు వత్తి వేసేసి ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చక్కగా నలుపుకోండి. ఒకవైపే నలపండి, రెండు వైపులా నలపకూడదు. ఒకవైపే చక్కగా నలిపి ఒత్తిని సరి చేసుకోండి. ఇక ఇందులో పెట్టి ఇంకా దీపారాధన చేయాలన్నమాట. ముందుగా మనకి మీకు ఇప్పుడు వినాయక చవితి బుక్ కూడా చూపిస్తాను, అందులోనే మనకు ప్రతిదీ ఉంటుంది. ఇక తర్వాత ఆ రోజు పిల్లలు చదువుకునే పుస్తకాలు, మీ వారి ఉపయోగించే ఆఫీస్ పుస్తకాలు అవ్వచ్చు, లేదంటే మీరు ఇంట్లో పద్దులు రాసుకుంటారు కదా ఆ పుస్తకం అవ్వచ్చు, చదువుకునేవి ఏవైనా సరే యూజ్ చేసే అన్నింటికీ కూడా చక్కగా ఈ విధంగా పసుపు కుంకుమ పెట్టి మధ్యలో స్వస్తికి వేసి కొంచెం పసుపు కుంకుమ వేయండి. బుక్స్ అన్నింటికీ కూడా, మీ పిల్లల బుక్స్ అన్నింటికీ మీకు అందరికీ వేసి ఒక పక్కన పేపర్ కానీ ఏదైనా క్లాత్ కానీ వేసి వినాయకుని పక్కన పెట్టండి. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే మర్చిపోకండి. అలాగే మీరు కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా కూడా బుక్ కోసం ఈ విధంగా రెడీ చేసుకొని బుక్కు, పెన్స్, పెన్సిల్ ఇవన్నీ కూడా మీరు పూజలో పెట్టుకోండి. ఇక తర్వాత పెద్ద మామూలు గణపయ్యని ఇచ్చాను కదా, అది కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూజలోనే పెట్టుకోండి. ఈ చిన్నది వచ్చేసి మీ వారి మీ పిల్లల స్టడీ టేబుల్ ఉంటుంది కదా, అక్కడ అంటించండి. అలాగే పెద్దది ఇచ్చాను కదా, అది వెనక మెయిన్ డోర్కి అంటించుకోండి. కనుదృష్టి గణపతిని ఇంటి సింహద్వారం బయట వైపు పైన అంటించండి. ఈ విధంగా పూజకు అనేది అంతా సిద్ధం చేసుకోండి. అలాగే ముందుగా మనమైతే నిత్య దీపారాధన తప్పనిసరిగా చేసుకోవాలండి. నిత్య దీపారాధన చేసి తర్వాత పూజకంతా కూడా మీరు సిద్ధం చేసుకొని నైవేద్యాలు, ఆ రోజు చాలామంది పులిహోర, అలాగే ముఖ్యంగా ఉండ్రాళ్ళు అన్నీ చేస్తూ ఉంటాం కదా మనం. స్వామివారి కజ్జికాయలు ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా అలాగే కొంతమంది పరవాణం చేస్తుంటారు, మన ఇష్టం అండి. అయితే ముఖ్యంగా స్వామివారికి బెల్లం, అటుకులు, పప్పులు పెట్టి కలిపి పెట్టాలి, తప్పనిసరిగా పెట్టండి. పానకం పెట్టండి. అలాగే నైవేద్యం కింద ఉండ్రాళ్ళు తప్పనిసరి అండి. ఇక మిగతావి మీరు ఎన్ని చేసుకున్నా పర్వాలేదు. మీకు దొరికితే గంటలు ఉంటాయి కదా, ఆ గంటలతోటి మీరు ఆ రోజు స్వామివారికి కుడుములు తయారు చేసి పెడితే చాలా మంచిది. ఇక ఈ విధంగా పూజకు అనేది సిద్ధం చేసేసుకొని తర్వాత ముందుగా మనం పసుపు గణపయ్యని పూజ చేసుకోవాలి. పసుపు గణపయ్యకి సంబంధించినవన్నీ చదువుకొని పూజ చేసుకొని ముందుగా స్వామివారికి ధూపం చూపించి ఆ తర్వాత నైవేద్యం చూపించి ముఖ్యంగా కర్పూర నీరాజనం కూడా స్వామివారికి ముందుగా అన్నీ చూపించాలండి. అన్ని షోడశోపచారాలు కూడా ముందు పసుపు గణపయ్యకి మనం చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాతే మనం గౌరమ్మని పసుపు గౌరమ్మ చేసుకున్నాం కదా, ఆ పసుపు గౌరవంకి కుంకుమార్చన చేసుకోండి. అయితే పూజ అయిన తర్వాత పసుపు గణపయ్య పూజ అయిన తర్వాత నమస్కారం చేసుకొని అక్కడ అక్షింతలు తల మీద వేసుకోండి. వేసుకుని ఆ గణపయ్యని ఈశాన్యం వైపుకి కొంచెం 3 సార్లు జరిపి యథాస్థానంలో పెట్టేసుకోండి. తప్పనిసరిగా పసుపు గణపయ్యని కదిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టుకోవాలి. అప్పుడే మనం గౌరమ్మ పూజను అనేది ప్రారంభించాలి. ఇక తర్వాత గౌరీదేవికి సంబంధించిన అష్టోత్తరం ఉంటుంది కదా, ఆ అష్టోత్తరాన్ని చదువుకొని శివయ్యకి సంబంధించింది కూడా చదువుకొని విఘ్నేశ్వరుని తల్లి మనం గౌరీదేవి అనుకుంటాము, పార్వతీదేవి. కానీ దత్తత ఇచ్చింది అయితే మాత్రం ఆ లక్ష్మీదేవికండి. అందుకని ఈరోజు లక్ష్మీ పూజ, నారాయణ పూజ, శివయ్య పూజ, అలాగే గౌరీ పూజ చేసుకోవాలి తప్పనిసరిగా. ఆ తర్వాత మనం వినాయకుడికి అష్టోత్తరం, మీ దగ్గర గరిక, పత్రులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటితో కూడా మీరు అర్చన చేయండి. వాటితో పాటు అక్షింతలతో కూడా అర్చన చేయండి. ఎందుకంటే మనం కథ చదివిన తర్వాత అక్షింతల్ని తల మీద తప్పనిసరిగా వేసుకోవాలి కదా, అందుకని అక్షింతలతో పూజ మాత్రం చేయడం మర్చిపోకండి. పత్రితో చేసేసామని వదిలేయకండి, అక్షింతలతో కూడా మీరు ఆ రోజు పూజ చేయండి. ఈ విధంగా పూజ చేసి నేను ఇక్కడైతే అక్షింతలతో, పత్రులు ఇంకా మనకి దొరకవు కాబట్టి నేను ఇక్కడ అక్షింతలతో అర్చన చేస్తున్నాను. అలాగే మనం తెల్ల జిల్లేడు గణపతికి పెట్టుకున్నాం కదా, అక్కడ కూడా మనం పసుపుతో, స్వామివారికి పసుపు అంటే చాలా ఇష్టం అండి, అందుకని పసుపుతో అక్కడ అర్చన చేయాలి తెల్ల జిల్లేడు గణపతి దగ్గర. నేను చూపిస్తున్న విధంగా అర్చన చేసుకోండి. ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవాలండి. అయితే 9 రోజులు కొంతమంది 9 రోజులు, 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు ఉంచుకుంటారు కదా, ఆ సమయంలో నాన్ వెజ్ ఇంట్లో పిల్లలకు వండొచ్చా అని అడుగుతున్నారు.
అలా వండకుండా ఉండడమే మంచిదండి. అలాంటప్పుడు ఒక్కరోజే ఉంచుకొని స్వామిని నిమజ్జనం చేసేయండి. ఇక ఈ వినాయక చవితి పూజా కథ బుక్లో మనకి ప్రతీదీ కూడా ఉంటుందండి. పసుపు గణపతి దగ్గర నుంచి అన్ని పూజ ఉపచారాలు, షోడశోపచారాలు అన్నీ కూడా మనకి ఉంటాయి. అందుకని మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అయ్యో మా దగ్గర ఇది లేదే అది లేదని బాధపడాల్సిన అవసరము లేదు. చక్కగా ఈ పూజా బుక్ని తీసుకొని విఘ్నేశ్వర స్తోత్రం అవ్వచ్చు, తర్వాత ఏమేమి చేయాలి, ఆ తర్వాత కథ అంతా కూడా ఉంటుంది, ఆ కథ చదువుకోవాలి. చాలామందికి కథ చదివిన తర్వాత హారతి ఇవ్వాలా, ముందు హారతి ఇవ్వాలా అని సందేహం వస్తుందండి. మనకి ఆ పూజా బుక్లోనే అన్నీ ఒక్కొక్కటిగా ఉంటాయి కదా, ఆ ప్రొసీజర్ ఫాలో అయిపోండి. హారతి అది ఇచ్చిన తర్వాతే మనం కథ చదువుకోవాలి. చేతిలో అక్షింతలు పట్టుకొని చదువుకొని ఆ అక్షింతలు స్వామివారి దగ్గర వేయండి. వేసి నమస్కారం చేసుకొని మంత్రపుష్పం సమర్పించి అప్పుడు ఆ అక్షింతల్ని మీరు కొంచెం వేసుకొని, మీ చిన్నపిల్లలు అయితే మీ పిల్లలకి మీరు వేయండి, మీ వారికి ఇవ్వండి, వాళ్ళు కూడా వేసుకుంటారు. కుటుంబ సభ్యులందరూ వేసుకోండి. అలాగే ఈరోజు అస్సలు చంద్రుడిని అనేది ఉదయం నుంచి చూడకండి, ఆకాశం వైపు తలెత్తకండి. కానీ మనం వద్దంటాం కదా, పిల్లలు పైకే చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందుకని వాళ్ళకి చెప్పండి ఇలా జరుగుతుంది, అందుకని చూడొద్దు అని చెప్పేసి. ఇక నైవేద్యం సమర్పించండి ఈ విధంగా. ఆ తర్వాత పూర్ణ ఫలమైన కొబ్బరికాయని తప్పనిసరిగా స్వామివారికి సమర్పించాలి. ఆ తర్వాత పళ్ళు, మనం పాలవల్లి ఎలా కడతాం, కొంతమంది పాలవల్లి కట్టడం ఆనవాయితీ ఉండదు, మాకైతే ఆనవాయితీ లేదు. చక్కగా ఒక ప్లేట్లో పళ్ళన్నీ కడిగేసి శుభ్రంగా స్వామివారికి నివేదన చేసేయండి. ఈ విధంగా పూజ అనేది మనకు కంప్లీట్ అయిపోతుందండి. అయితే ఇది మనం ఉదయం సమయంలోనే మనం చవితి తిథి, ఆ చతుర్థి తిథి సోమవారం ఉదయం ఉంది కదా, ఆ రోజు మీరు చక్కగా సోమవారం కాదు శనివారం ఉదయం మీరు ఆ యొక్క చవితి తిథి రోజు చక్కగా మీరు ఈ వినాయక పూజ చేసుకోండి. ఈ స్వామివారికి తాంబూలం అనేది ఈ విధంగా సమర్పించాలండి. తమలపాకులు, 2 ఎండు ఖర్జూరాలు, 2 వక్కలు, అలాగే 1 రూపాయి నాణెం, అరటిపళ్ళు. ఇది స్వామివారికి మనం సమర్పించవలసిన తాంబూలం. ఎండు ఖర్జూరం మర్చిపోకండి ఎట్టి పరిస్థితుల్లోని. వక్కలు, వక్కపొడి ప్యాకెట్ కన్నా ఇలా మనం వక్కలు ఉంటాయి కదా, అవి చాలా మంచిదండి. ఇక ఒక పువ్వు పెట్టి స్వామివారికి తాంబూలాన్ని సమర్పించే, స్వామి ఈ తాంబూలం స్వీకరించి నీ మనసు సంతోషంతో నా పూజని అందుకున్నావని నేను అనుకుంటున్నాను. నేనేదైతే కోరిక కోరుకున్నానో, మా కుటుంబ విషయంలో అవ్వచ్చు, నా విషయంలో అవ్వచ్చు, పిల్లల విషయంలో అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, ఉద్యోగం, వ్యాపారం, అలాగే పెళ్ళి కావాలని ఏదైనా అనుకుని ఏమైనా అడ్డంకులు వస్తున్నాయనో ఏదైనా సరే మా కోరిక తీర్చి మమ్మల్ని ఆనందింపచేయి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇక స్వామివారికి నేను ఎక్కడైతే పంచహారతి దీపంతో నేను ఇక్కడ స్వామివారికి కర్పూర నీరాజనం చూపిస్తున్నానండి. మీరు పంచహారతి దీపం లేకపోయినా పర్వాలేదు, కర్పూరంతో కూడా చూపించవచ్చు. అయితే ఇలాంటి విశేషమైన రోజుల్లో పంచకర్పూరంతో కాకుండా ఇలా పంచ దీపారాధనతో మనం స్వామివారికి చూపిస్తే చాలా చాలా మంచిదండి. అందుకని నేను ఈ విధంగా చూపించాను. లేదు అనుకున్న వాళ్ళు కంగారు పడకండి, కర్పూరంతో కూడా మీరు చూపించవచ్చు. చక్కగా గంట కొడుతూ చూపించండి. ఘంటానాదం ఇంట్లో ఎంత ఎక్కువసేపు వినిపిస్తే దుష్ట శక్తులు, చెడు శక్తులు అన్నీ కూడా మనకి పారిపోతాయి. అయితే ఆ రోజు పిల్లల్ని కూడా మీ పాటు కూర్చోబెట్టండి. మీరు అష్టోత్తరం చదువుతుంటే పిల్లల చేత అర్చన చేయించండి. వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయాలు తెలియాలంటే టీవీ చూసుకుంటున్నారులే, మనం పూజ కానిచ్చేద్దాంలే అని అనుకోకండి. టీవీ ఆఫ్ చేసేయండి, సెల్ ఫోన్స్ పక్కన పెట్టేయండి. చక్కగా పిల్లల్ని కూడా పక్కన కూర్చోబెట్టండి. వాళ్ళని కూడా పూజలో ఒక భాగం చేయండి. బుక్స్ ఉన్నాయనుకోండి, దానికి స్వస్తిక్ గుర్తు ఎలా పెట్టాలో నేర్పించండి, అవి పెడతారు. అలా మనం చిన్న చిన్న విషయాలు మనం చెప్పాల్సిన అవసరం మనకెంతైనా ఉందండి. ఒక విషయం ఏంటంటే, నేను గత 12 సంవత్సరాలుగా శ్రావణ మాసం నాన్ వెజ్ అనేది తినడం మానేశానండి. అయితే అప్పటి నుంచి పిల్లలు నాతోటే ఉన్నారు. మా బాబు కూడా నాకు ఎక్కువ రోజులు, మా పాప అయితే 10thలో వెళ్ళిపోయింది, వాడైతే ఇంటర్ వరకు నాతోటే ఉన్నాడు. అలవాటు అయిపోయింది వాడికి కూడా. వాడు అక్కడ ఎన్డీఏలో ఉన్నా కూడా ఈ నెల రోజులు నాన్ వెజ్ మానేశాడట. నాకైతే తెలీదు. మొన్న ఫోన్ చేసి సండే సండే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసినప్పుడు అడిగాడు, ఇంకా 2 days ఉన్నాయని చెప్పాను. ఏరా అంటే ఇలా మానేశాను అన్నాడు. నాకైతే చాలా ఆశ్చర్యం, దాంతో ఆనందం కూడా అనిపించింది. పర్వాలేదు, ఒక్క మంచి విషయం మన పిల్లలకి భగవంతుడి మీద నమ్మకాన్ని కలిగిస్తే అది వాళ్ళ జీవితంలో కూడా వెలుగులు నింపుతుందండి. మనం నమ్మకుండా భగవంతుడు మన కష్టాలు తీర్చట్లేదు, మన బాధలు ఎలాగే ఉన్నాయి, మనకి ఎప్పుడు ఎలాగే జరుగుతుందని పిల్లల ముందు మనం ఎట్టి పరిస్థితుల్లోనే అనకూడదు. అలాగన్నామంటే పిల్లలకు కూడా వాటి భగవంతుడి మీద అపనమ్మకం ఏర్పడుతుందన్నమాట. మనం ఎవరికో ఒకరికి భయపడాలి. భగవంతుడు మనల్ని సృష్టించాడు కాబట్టి భగవంతుడు ధ్యానం ప్రతిరోజు చేయడం మన మనసుకి ఆనందాన్ని ఇస్తుంది, మన మనసుకు ప్రశాంతతనిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసి ఒక్క ధూప్ స్టిక్ వెలిగించి చూడండి, మీకు ఆ పాజిటివిటీ అనేది మీకు తెలుస్తుంది. ప్రతిరోజు మీరు ఆ అలవాటుగా ఒక్క అలవాటుగా చేసుకోండి, మీకు అది నిత్యం అలవాటు అయిపోతుంది. ఆ స్వామివారికి దీపారాధన చెయ్యకుండా, నైవేద్యం సమర్పించకుండా, కర్పూర నీరాజనం సమర్పించకుండా మీరు మంచినీళ్ళు కూడా తాగలేరు, అంత అలవాటు అయిపోతుంది. మనకి భగవంతుని మనం నమ్మామనుకోండి, భగవంతుడు మనకి ఏది కావాలంటే అది చేసిస్తాడండి. అపనమ్మకంతో, అవిశ్వాసంతో మనం ఎట్టి పరిస్థితుల్లోని పూజలు చేయకూడదు. చేశామంటే అది మనకు సత్ఫలితాలను ఇవ్వదు. అలాగే మనం చేసే పరిహారాలు ఉంటాయి చూసారా, అవి కూడా పూర్తి నమ్మకంతో భగవంతుడా నువ్వే ఉన్నావు, నిన్ను నమ్మి చేస్తున్నాను, నాకు సత్ఫలితాలను ఇస్తావు అని నమ్మకంతో నేను చేస్తున్నాను అని చెప్పి అనుకుని చూడండి. మీకు ఏ చేసిన చిన్న పూజ, చిన్న పరిహారం మీకు అద్భుతమైన ఫలితాలని ఇస్తుంది. అదండి ఈరోజు వీడియో. వినాయక చవితి సంపూర్ణ పూజా విధానం మీకు షేర్ చేశాను. నేను చెప్పే చిన్న చిన్న విషయాలు మీకు సిల్లీగా అనిపించవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి కూడా ఉండొచ్చు. కానీ చెప్పడం నా ధర్మం కాబట్టి నేను సంపూర్ణ పూజా విధానం అన్నాను కాబట్టి ఇందులో ప్రతి చిన్న విషయం మీతో షేర్ చేశాను. అందుకని ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నించండి అని నేను చెప్పను. ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి. చిన్న చిన్న విషయాలు పాటిస్తూ చేసుకోండి. మీ సంకల్పం ఏదో ముందుగా స్వామివారికి తెలియజేయండి. పూజలో మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా మీకు ఏం కావాలి కోరిక అనేది స్వామివారి ముందు పెట్టండి. మీకు వీలైతే పసుపు కొమ్ములతో మాల చేసి స్వామివారికి వేయండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అన్ని రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. ప్రతి పండుగకి కూడా ఒక పూజా కిట్ అనేది సిద్ధం చేసి మీకు అందిస్తున్నాను. మీలో ఎవరికైనా ఏం కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈరోజు వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. స్వస్తి.